ఈరోజు మనం రధసప్తమి గురించి తెలుసుకుందాం. సప్తానాం పూరణీం సప్తమి అంటే 1 నుండి 7 స్థానాలని పూజించేది అని అర్థం. సూర్య రథ గమనాన్ని కారణమైంది కనుక ఈ పండుగని రధసప్తమి అని పేరు పెట్టారు పెద్దలు. చాలామంది రధసప్తమి అనగానే సూర్యుడు పుట్టినరోజు అనుకుంటారు. కానీ సూర్యుడు తన ఉష్ణ తేజస్సుని ప్రపంచాన్నందరికీ పంచడానికి తను విధులలో చేరిన రోజు అని చెప్పవచ్చు. రధసప్తమి ముందు రోజు మనం జిల్లేడాకులు, చిక్కుడుకాయలు తెచ్చిపెట్టుకోవాలి. పొద్దున్నే లేచి తలకి నూనె రాసుకొని జిల్లేడాకుల్ని తలపై ఒకటి, భుజానికి ఒకటి, అటువైపు ఇటువైపు పెట్టుకొని ఓం శ్రీ ఆదిత్యాయ నమః అంటూ 11 సార్లు స్మరించి స్నానం చేయాలి. పిమ్మట మన శక్తి కొలది సూర్యుణ్ణి ప్రార్థించాలి. తర్వాత ఆవు పేడతో చేసిన పిడకలతో మండపము లేక పొయ్యిని ఏర్పరిచి కొత్త గిన్నెను తీసుకొని పసుపు కుంకుమలు రాసి అందులో ఆవు పాలతో పొంగలి చేసి చిక్కుడుకాయలతో ఒక రథాన్ని ఏర్పరిచి ఆ చేసిన పొంగల్ని సూర్యుడికి నైవేద్యంగా అర్పించి చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని చెప్పారు పెద్దలు. జై శ్రీరామ్.